ఈ తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ సీట్స్ 12 నుంచి 14 సీట్లు గెలవనున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పార్లమెంట్లో బీఆర్ఎస్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇప్పుడు ఎట్లా మరి మీరు ఎట్లా గెలుస్తారు అనుకుంటున్నారు?
అంటే రేవంత్ అని ఎట్లా గెలిచిండో చెప్పాలి, మరి మీరే చెప్పాలి దానికి జవాబు. అట్లుండదు, క్యాండిడేట్ని చూసి ఉంటుంది. ఈసారి ప్రభుత్వం మాది ఉంది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూసి ఇక్కడ ఓటింగ్ ఉంటుంది. డెఫినెట్గా మా ఫేవర్లే ఉంటుంది. బ్రహ్మాండమైన మెజారిటీ రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు చూడబోతారు. మొన్న ఏంటంటే ఒక కన్ఫ్యూజన్ ఏముండే అంటే, రూలింగ్ ఉంది, మాకు తలకాయ నొప్పి ఎందుకు, రేపు మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తారు, మాకు దందాలు చేసుకొనియరు, మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తారు అని. గ్రేటర్ హైదరాబాద్లో ఎక్కువ మటుకు బిజినెస్ మీద వాళ్ళ పని వాళ్ళు చూసుకునే వాళ్ళు ఉంటారు. ఫుల్ టైం విలేజెస్లో ఎట్లుంటారంటే ఒక కషి మీద ఉంటారు. ఆ కషి చూపించిండ్రు, మొన్న ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ సిటీలో ఏంటంటే కొంచెం వాళ్ళు ఫిక్స్లు ఉండే, ఇది రూలింగ్ వస్తుందేమో మనకి ఎందుకు హెడేక్, లేనిపోని పంచాయతీ ఎందుకు పెట్టుకుందాం, మళ్ళీ మళ్ళీ ఇబ్బందుల పాలు చేస్తారు. ఎందుకంటే చాలా మీటింగ్స్ పెట్టి అక్కడ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది బిల్డర్స్ను కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు సీమాంధ్ర. ఎందుకంటే this is great Hyderabad is a mini India, అది మనందరికీ కూడా తెలుసు. అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే మేము వచ్చినాం ఇక్కడికి, మనం ఏదో మన పని చేసుకుందాం, ఎందుకు తలకాయ నొప్పి, రూలింగ్ పార్టీకి వేద్దాము, గొడవలు వద్దా అనుకున్నారు. ఇప్పుడు రూలింగ్లో మేమున్నాం, మరి బ్రహ్మాండమైన అందరినీ కూడా ఆదుకునే ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. 100% ఈసారి మెజారిటీ సీట్స్ ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.
Cantonment ఉప ఎన్నికలు ఎంత మెజారిటీ ఆశిస్తున్నారు? కంటోన్మెంట్ ఉప ఎన్నికలు ఎంత మెజారిటీ ఆశిస్తున్నారు?
మీరు చెప్తే బాగుంటుంది కదా, మీరు చెప్తే మీ ఒపీనియన్ ఏముంది, ఎట్లుంటుంది?
ప్రభుత్వంలో ఉన్నారు కదా అన్న, మీరు ఎట్లా అనుకుంటారు? మీ అభ్యర్థులు బట్టి ఉంటుందని మేము అనుకుంటున్నాం.
డెఫినెట్గా ఈసారి పార్టీ గాలి ఉంటుంది. అభ్యర్థి ఎవరైనా కూడా 20,000 మినిమం మెజార్టీతో మేము గెలిపిస్తాం. మేము అందరం కష్టపడతాం. పార్టీ పేరు మీద అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా 20,000 మెజారిటీ తప్పకుండా ఉండబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా సునీత మహేందర్ రెడ్డి గారు మా సోదరిమణి 2 లక్షల మెజారిటీతో గెలవనుంది.
బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గిట్ట ఆరోపణ చేస్తున్నాడు, నేను గిట్ట 2 లక్షలతో.
ఇప్పుడు మనము ఎవరి గురించి కామెంట్ చేయొద్దు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అతను ఇక్కడ కొత్త, వారి గురించి కామెంట్ చేస్తే కూడా బాగుండదు. మేడం గారు ఏంటంటే ఇక్కడ సర్వీసెస్ ఉన్నాయి. మేడం గారు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిండ్రు. 10 సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్గా చేసిండ్రు. అదేవిధంగా ఈరోజు వికారాబాద్ ప్రెసిడెంట్ జిల్లా పరిషత్ చైర్మన్. అదేవిధంగా మహేందర్ రెడ్డి గారు 15 సంవత్సరాలు ఉమ్మడి జిల్లా, అంటే ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుపట్టని వాళ్ళు ఉండరు.
నీకు టోటల్ గ్రేటర్ హైదరాబాద్లో మంత్రిగా పనిచేసిండు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. ఏదున్నా అందరినీ కలుపుకొని పోయే తత్వం అతనిది. వెన్నలాంటి మనసు, ఎప్పుడు కూడా ఎవరికి ఏం పని ఉన్నా కూడా ఇంటికి వచ్చి పని చేస్తాడు. అతనిలాగా హార్డ్ వర్క్ ఎవరు చేయరు. మార్నింగ్ వెళ్ళిందంటే నైట్ 2 గంటలకు 3 గంటల వరకు తిరుగుతాడు. అది ఇప్పుడు కూడా చూడు, అసలు టైం లేదు, పొద్దున్న తిరుగుతూనే ఉన్నాడు. ఎక్కడ పోయినా అంటే మబ్బులో 5 o'clock phone చేస్తే కూడా అన్న నేను ఎల్బీనగర్ ఉన్నా అంటాడు. నిన్న ఫోన్ చేసినప్పుడు ఉప్పల్ ఉన్నా అన్నాడు. అంటే ఆ విధంగా అతనికి నెట్వర్క్ ఎలా చేయాలో తెలుసు. మీరు ఊహించని విధంగా మెజారిటీ ఉంటుందని చెప్పి నా అభిప్రాయం. అంటే నేను చెప్పింది 2 లక్షలు, పోతే ఎక్కువ కూడా పోవచ్చు, మొత్తం ఇండియాలోనే హైయెస్ట్ మెజారిటీ కూడా రావచ్చు
ఒకవైపు
అన్న.
దేశంలో మోడీ ప్రపంచం నడుస్తుంది. ఇక్కడ 7 సీట్లు బీఆర్ఎస్లో ఉన్నాయి. క్యాడర్ లేని కాంగ్రెస్ పార్టీని.
ఇప్పుడు నేను పొరపాటుగా మాట్లాడొద్దు కానీ ఇక్కడ యాదాద్రి గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా కట్టిండు. మరి ఎందుకు పోయింది? రాజకీయాల కోసం దేవుని మనం వాడుకుంటే అది మంచిది కాదని నా అభిప్రాయం. నేను మోడీ గారు అంటే నాకు గౌరవం, మోడీ గారు అంటే హై రిగార్డ్ ఉంది. కానీ రాజకీయాల కోసం దేవుని వాడుకొని మతాలను విడగొట్టడం మంచి పద్ధతి కాదు. ఎక్కడనైతే పీస్ఫుల్గా అందరినీ అన్ని మతాలను కలుపుకొని పోతారో అక్కడ బాగుంటుంది. ఇది ఈ సిస్టమ్కు మంచిది కాదు. ఫ్యూచర్ అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎవరి దేవుడు వాళ్ళ గొప్ప, యేసు ప్రభు వాళ్ళ గొప్ప, అల్లా మైనారిటీస్ వాళ్ళ గొప్ప, మనకు రాముడు గొప్ప, మన దేవుడు మనకు గొప్ప. అంతేకాని ఇంకో దేవుని మనం కించపరిచే విధానం మంచిది కాదు. ఆ సిస్టమ్కే మంచిది కాదు, అది దేశానికే గొడ్డలు దెబ్బ. రేపు డిస్టర్బెన్స్ క్రియేట్ కావచ్చు, కులాల వారీగా మతాల వారీగా విడిపోతే అది మంచిది కాదు, సిస్టానికి మంచిది కాదని చెప్పి నా అభిప్రాయం. That's my personal feeling. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. నేను గుడులకు ఇచ్చిన, మస్జిద్లకు ఇచ్చిన, చర్చ్లకు ఇచ్చిన నేను అందరినీ కూడా సమానంగా చూస్తా. నాకు ఎక్కడ కూడా ఫీలింగ్ లేదు, కులం ఫీలింగ్ కూడా లేదు. నాకు మెంబర్షిప్ వెల్మా అసోసియేషన్లో లేదు. అది నేను ఇప్పుడు కాదు, మొట్టమొదటి నుంచి చెప్తున్నా. ఇప్పుడు మీడియా సోదరులు ఉన్నారు, మీ దాంట్లో ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి. ఒకరు హనుమంతరావు మంచోడు అంటే ఒకరు మంచోడు కాదంట. అది సిస్టమ్ అట్లుంది. అంతేగాని ఓ మీడియాల డిఫరెన్సెస్ ఉండయి. ఈ పార్టీలు అన్ని పార్టీల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల్లో చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అతను కష్టపడి గ్రౌండ్ నుంచి వచ్చినవాడు. అంటే ఎన్ని కష్టాలు పడ్డాడో మీ అన్ని కూడా చూసాను. అంటే అంటే ఎనీ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసి ప్రూవ్ చేసుకున్నాడు. మన అతన్ని మనం రిగార్డ్ ఇవ్వాలా. ఈరోజు అలాంటి ముఖ్యమంత్రి ఉన్నాడంటే 5 years అయితే మనం చూడాలి కదా. 5 years చూసినాక ఇంకా బుల్డౌజ్ చేస్తాం నెక్స్ట్ టైం. నా అభిప్రాయం ఏంటంటే ఏ విధంగానైతే జెడ్పీటీసీ నుంచి కింది స్థాయి నుంచి వచ్చి అలా ముఖ్యమంత్రి అయింది. రేపు డెఫినెట్గా సెకండ్ టైం కూడా బ్రహ్మాండంగా మేము గెలవబోతున్నాం. ఇది పక్కన పెట్టి ఇది ఎట్లయినా మేము రూలింగ్లో ఉన్నాం, 100% మేము గెలుస్తున్నాం. ఇది నీకు టేక్ it for granted అంతే.
నడుస్తుంది దానిపైన మీ యొక్క అభిప్రాయం?
ఎవరు నాన్ లోకలు, ఎవరు నాన్ లోకలు, లే ఎవరు నాన్ లోకలు?
లోకల్ ఈటల రాజు నేను లోకల్ అంటుండు, ఈటల రాజు నేను లోకల్ అంటుండు.
వచ్చే అభ్యర్థి నాన్ లోకల్ అంటారు. దానిపైన మీ యొక్క అభిప్రాయం ఏందన్న?
ఇప్పుడు చెప్తారు. ఇప్పుడు నేను ఈటల రాజేందర్ గారి గురించి నేను విమర్శించదలుచుకోలేదు. వాళ్ళు కూడా డిఫరెంట్ ప్లేసెస్, నల్గొండ అవన్నీ. ఇక్కడ వీళ్ళు లోకల్. నేను మీకు అదే చెప్పాను ఫస్ట్, మీరు అడగక ముందే నేను క్లారిటీ మీకు ఇచ్చిన. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిండ్రు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జిల్లా ప్రెసిడెంట్గా మహేందర్ అన్న చేసిండు. ఒక్కరిది కాదు, టోటల్ ఫ్యామిలీ కాంట్రిబ్యూషన్ ఉంది ఇక్కడ, టోటల్ ఫ్యామిలీ కాంట్రిబ్యూషన్ ఉంది. నేను అందుకే ఈ క్లారిటీ మీరు అనకముందే ఇచ్చిన. ప్రజలందరికీ కూడా తెలుసు ఎవరు నాన్ లోకల్, నాన్ లోకల్ ఎట్లయితారు. అట్లా చెప్పుకుంటూ పోతే ఎవరు ఎవరు ఇది కాదు. 200% స్థానికంగా వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంది, వీళ్ళ పనితత్వం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు వీళ్ళతో లబ్ధి పొందిన వాళ్ళే, ఫండ్స్ ఇచ్చిండ్రు. ఇక్కడ ఉన్నాడు గౌడే, గౌడ్ ఏడున్నాడా ఫోన్ మాట్లాడుకుంటాడు రమణాయన.
మొన్న మట్ఫోర్ట్ స్కూల్కి 80 లక్షలు ఇచ్చిరన్న. మొన్న మట్ఫోర్ట్ స్కూల్కి జిల్లా పరిషత్కి 80 లక్షలు ఇచ్చారు.
ఆయనకి ఎన్నో ఫండ్స్ ఇచ్చింది మేడం, ఇక్కడ చుట్టుపక్కల అందరికి ఇచ్చింది జెడ్పీటీసీలకు చైర్మన్గా ఉన్నప్పుడు. అరే ఏమాయా గౌడు నువ్వు, అరే ఇక్కడ నన్ను క్వశ్చన్స్ వేస్తారు, నువ్వు ఉన్నావు, నేను నువ్వు పని తీసుకున్నావు, నీ బయట ఉంటే ఎట్లా?
అన్న ఉన్నాయి
నేను చెప్పాలనా? నేను జెడ్పీటీసీ ఉంటే నేనే చెప్తుంటే, నాకున్న అవగాహనతో చెప్తున్నా. నీకు ఎన్ని ఫండ్స్ ఇచ్చింది మేడం? దాదాపు ఒక 10 కోట్ల పని చేసుకున్నాడు ఆయన. మరి నేను ఇప్పుడు తప్పు చెప్తున్నా,
అట్లా నిలబడి చెప్పే ప్రెస్ చెప్పు జిల్లా పరిషత్.
30-35 కోట్లు ఇచ్చింది సుమారు. ఏం లేకున్నా కానీ ఉమ్మడి అంటే శామీర్పేట మండలం మొత్తానికి 30-35 కోట్ల రూపాయలు ఇచ్చింది. జవహర్ నగర్ నుంచి ఇక్కడ లక్ష్మాపూర్ వరకు ఇచ్చింది.
చాలా పని చేశాను.
ప్రతి విలేజ్లో ఒక శిలాఫలకం ఉంటుంది మేడం. ప్రతి విలేజ్లో జవహర్ నగర్ పోయినా జవహర్ నగర్ ఉంటుంది. ఇక్కడ లక్ష్మాపూర్ వరకు కూడా అన్ని గ్రామాలు, మేడ్చల్ మండలి కానీ శామీర్పేట మండలి, కీసర, ఘట్కేసర్ ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో మేడం ఉంటుంది.
సార్, ఇప్పుడు చివరి క్వశ్చన్ ఏంటంటే, కంటోన్మెంట్లో ఒక అంశం అందరినీ పీడిస్తున్నది. మాల సమాజానికి సంబంధించిన వాళ్ళకే ఎప్పుడు బలపరుస్తున్నారో వాళ్ళనే తెర మీద తీసుకొస్తున్నారు. మాదిగలను మాత్రము కాస్త వాళ్ళకి ప్రోత్సహించట్లేదు.
అంటే నేను ఒకటే నా పాలసీ ఇప్పుడు చూడండి, నా పాలసీ ఏంటంటే నేను కులాలకు అతీతంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాలల దాంట్లో లేలే, మాలా ఉండని మాదిగా ఉండని ఎవరు యాక్టివ్ ఉంటే వాళ్ళకి ఇస్తారు కదా.
ఇప్పుడు అలాంటి వాళ్ళకి మీరు
ఇప్పుడు మాదిగా వాళ్ళు యాక్టివ్ ఉంటే డెఫినెట్ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళేం మనోళ్ళు కాదా? మనోళ్ళే కదా వాళ్ళు, వాళ్ళే ఎక్కువ మెజారిటీ ఉన్నారు ఇక్కడ. కానీ యాక్టివ్ ఉండాలి కదా, యాక్టివ్ లేడని తెచ్చి నిలబెట్టలేరు కదా.
అంటే ఇప్పుడు యాక్టివ్ లేరంటారా?
ఎక్కడ ఏరియాలో యాక్టివ్ ఉంటే అక్కడ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే అప్పుడు సాయన గారు యాక్టివ్ ఉండే, సాయన గారికి అవకాశం దొరికింది. ఎవరికి ఇప్పుడు నరసింహరావు గారు యాక్టివ్ ఉండే, సర్వే సత్యనారాయణ గారు మాదిగ కదా, మరి సర్వేకి ఇవ్వలేదా? సర్వే ఇప్పుడు యాక్టివ్ లేడు, యాక్టివ్ ఉంటే డెఫినెట్గా వచ్చేది. దాంట్లో ఇప్పుడు కొంచెం దూరంగా ఉండే వరకు మనిషి ఆటోమేటిక్గా ఇదవుతారు. ఎప్పుడు జనాలలో ఉంటే డెఫినెట్గా ఉంటారు. జనాలలో ఉన్న వాళ్ళే వీళ్ళంతా. ఇప్పుడు గదరన్నా జనాలలో ఉండే కదా, అట్లా అని చెప్పి యాక్టివ్ లే మాలకి ఇవ్వద్దు మాది అట్లా అంటే మన సిస్టమ్ పాడవుతుంది. అందుకే అంటున్నా, దయచేసి ఈ కులాలు మతాలు పోయినప్పుడే మన దేశం ఇంకా బ్రహ్మాండంగా మనం వరల్డ్లోనే నెంబర్ 1 ఉంటాం. ఇవాళ ఈ కులాలతోని ఈ మతాలతోని వెనుకబడి ఉన్నాం. లేనిపోని కాంప్లికేషన్స్, లేనిపోని కమ్యూనల్ రైట్స్ ఇవన్నిటితోనే ఇబ్బంది పాలవుతున్నాం.
అంటే ఇప్పుడు అంటే హిందువులు మంచోళ్ళు ఉంటారు, ముస్లిమ్స్ మంచోళ్ళు ఉంటారు అని ఎక్కడ ఉందా? లేకపోతే పత్రికా సోదరులు మంచోళ్ళు ఉంటారు, వేరే మీ దాంట్లో కూడా మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. మీ దాంట్లో అంతా పర్ఫెక్ట్ ఉందా? ఒకటి అడుగుతున్నా. ఏం రమణాన్న, మీ దాంట్లో ఫుల్ కరప్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళే వచ్చి క్వశ్చన్ అడిగిస్తారు, అడిగిన కరప్షన్ చేసినట్టు. మీ దాంట్లో లేదా ఎక్స్ టాప్ లెవెల్ ఉన్నారు, మీ లెవెల్ అంటే మీరంతా పాపం మీరేముంది, మీరు టైంకు నెలకు నెలకు మీ గ్రాసరీస్ కూడా వెళ్ళాయి పైసలు, నాకు తెలుసు అది.
Grass root grass
మీరంటే చాలా గౌరవం, పెద్ద లెవెల్ వాళ్ళు. నేను చెప్పేది అర్థమైండొచ్చు మీకు. పెద్ద పెద్ద స్కాములు చేసిండ్రు, బ్లాక్మెయిల్ చేసి కోట్ల రూపాయలు, 100 కోట్లు, 50 కోట్లు ఒకటే దాంట్లో ఒక ప్యాకేజ్లో తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా పేరు చెప్పాలంటే మళ్ళీ మీరు ఆగమవుతారు. ఇలా వాళ్ళ మంచోరు అన్నారు అనుకో, వాళ్ళు ఫీల్ అవుతారు. వాళ్ళని ఎందుకు కట్ చేస్తాను నేను? వాళ్ళ మేనేజ్మెంట్, వాళ్ళ ఎండీలు వాళ్ళు చేస్తే మీకేం సంబంధం? అన్నిట్లో ఉంటారు, అన్ని పార్టీల్లో మంచి వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల్లో చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మా గౌరవ ముఖ్యమంత్రి గారిని మా క్యాండిడేట్లను చూసి ఓట్లు వేయమంటున్నాం అంతే.
అలా లాస్ట్ చివరి ఒకటి, గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ సీట్ లేదు కదా, కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. వాళ్ళకి ఎమ్మెల్యే గెలిస్తే మంత్రి అయ్యే అవకాశం ఉందా?
అంటే అట్లా ఉండదు కదా, ఫస్ట్ టైం అని ఉంటుంది, ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి కదా అలాంటి ఈక్వేషన్స్.
గ్రేటర్లో ఒక్క సీటు కూడా రాలేదు. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో వస్తుంది, మనం మంత్రి అయ్యే
సతీష్ మాట్లాడు.
అదే అంటే మీరు అడిగింది క్వశ్చన్ మంచిదే కానీ అట్లా చూడరు కదా ఏదైనా.
అవకాశం ఉందా?
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సిటీలో ఉంటారు, గ్రేటర్ హైదరాబాద్లో ఉంటాడు గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు అంతా ఇక్కడనే ఉంటారు, ఏది ఉన్నా అందుబాటులో ఉంటారు వాళ్ళు. సెక్రటరేట్ 5 నిమిషాల్లో పోతాం, ఊర్లలో పోవాలంటే కష్టం కదా. గ్రేటర్ హైదరాబాద్లో ఏముంది, ఎనీ టైం ఎనీ మంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉంటాడు. నిన్న నేను మా సిస్టర్ అక్కడికి వెళ్ళినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు ఒక 1000 మందితో ఫోటోలు దిగింది. అక్కడ 2.5 అవర్స్ మేము వెయిట్ చేసాం, ఎందుకంటే ప్రజలు ఫస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళందరితో దిగినాక మాతో మాట్లాడడం జరిగింది. That is mister Revanth Reddy for a kind information. డెఫినెట్గా
గ్రేటర్లో ఇవాళ మైనంపల్లి గారే ఎక్కువ కష్టపడుతున్నారని ఆయన ఏమైనా మంత్రి పదవి ఆశించవచ్చా?
ఏ గట్ల సీన్ లేదు, అంత అందరం కష్టపడితేనే. ఇప్పుడు వీళ్ళంతా లేదు, నేను ఎడికెళ్ళి ఉన్నాను, నాకు ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటారు.
మంత్రి పదవి.
వాళ్ళు నా పని వాళ్ళు చేస్తారు, పేరు నాకు వస్తుంది. నా పని నా క్యాడర్ చేస్తారు, బ్రహ్మాండంగా పనిచేస్తారు. ఇక్కడ ఎవరు కూడా 50 NP తీసుకోకుండా నేను మొన్న 2000 కార్లతోని సిద్దిపేట పోవడం జరిగింది. వాళ్ళందరి ముందు చెప్తున్నా, సొంత పెట్రోల్ సొంతది పోసుకొని వాళ్ళు వచ్చిండ్రు. ఒక single NP I swear on God నేను డబ్బులు ఇవ్వలే. That is Mynampally. అట్లా అని చెప్పి ఇప్పుడు వేరే క్యాండిడేట్లు ఇవ్వరని కాదు, మా క్యాండిడేట్ చాలా పటిష్టంగా ఉన్నారు. క్యాడర్ను నేను వద్దన్నా కానీ ఇస్తారు, హెల్ప్ చేస్తారు. అందరినీ మీ మీడియా సోదరులను కూడా మంచి కడుపులో పెట్టుకొని చూసుకుంటారు, మీరు బాధపడలేదు. ఈ హనుమంతరావు ఊకే పైసలు పైసలు అంటే సిస్టమ్ మారాలని చూస్తున్నారు, లేదు మీకే నష్టం. ఇవాళ ఎగ్జాంపుల్ బూత్లకు తీసుకుంటారు, ఆ బూత్లకు ఒక ఆనవాయితీగా మారింది. ఆ బూత్లకు తీసుకుపోయి ఫ్యామిలీకి పెడుతున్నారా? వాళ్ళు ఆడ నలుగురు ఐదుగురు చేసుకొని దావత్ చేసుకుంటారు. అంటే ఏంది అంటే మనకి ఏందో ఫ్రీగా వచ్చే వరకు ఏమైపోతుంది, దాని వాల్యూ తెలియదు, దాన్ని మిస్యూజ్ అయితే దావత్లు చేసుకుంటాం, ఓ 10 మంది ఎండ కూర్చుంటాం, లేకపోతే గోవాకి పోతారు, లేదా బాంబుకి పోతారు. ఆ సిస్టమ్ మారాలంటున్నా. మనిషికి కష్టంలో ఉన్నప్పుడు ఇవ్వండి. ఎలక్షన్స్ డబ్బులు పెడుతున్నారు లీడర్లు, మళ్ళీ కనబడకుండా పోతున్నారు, తర్వాత ఎవడు పట్టించుకోడు. పుట్టిగేసినావరా ఓట్లు, డబ్బులు ఇస్తే వేసినామంటారు. ఆ సిస్టమ్ పోవాలన్నది నా ఆకాంక్ష, వేరేది కాదు ఉద్దేశం.
మరి మేము చేస్తున్నాం కదా, మేము ఎలక్షన్స్ అప్పుడు డబ్బులు పెట్టకుండా తర్వాత 5 ఏళ్ళు ఖర్చు పెడుతూనే ఉంటాం. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, దాదాపు 100 బోర్లు వేసినాం ఇమీడియట్గా. ఈ 3 మంత్స్లో 100 బోర్లు వేసినాం, పుస్తెమట్టలు ఇస్తున్నాం, ఫిక్స్డ్ డిపాజిట్స్ చేస్తున్నాం, ఎక్కడ సోషల్ యాక్టివిటీస్ ఆపలే. అది మా సిస్టమ్. నేను మీకు చెప్పేది ఏంటంటే, రేపు మీకు కష్టం సుఖం ఉన్నప్పుడు, రేపు మీరు ఆపదలు ఉన్నప్పుడు ధన్మని ఎవరికైనా మన ఆయే. వాళ్ళ మీడియా వాళ్ళ ముఖం చూస్తారు ఎవరన్నా? పోయిన వాళ్ళు వాళ్ళ పిల్లలను చూస్తారు ఎవరన్నా? అరే మీడియా ఉండే రమణ చాలా మంచోడు ఉండే, సీనియరు, 40 ఏళ్ళ నుంచి ఈనాడులో చేసిండు అని చెప్పి గుర్తిస్తారు. అప్పుడు మళ్ళీ వాళ్ళ ఇంటి దిక్కు 11th day అయిందంటే మళ్ళీ కనబడరు. కానీ మేము ఉంటాం, అది గుర్తుపెట్టుకోరు అంతే. Thank you.
Aspirant తీసుకొచ్చినారు. అట్లనే వేరే కాన్స్టిట్యున్సీ సంబంధించి ఎమ్మెల్యేలు ఏమైనా లాగే అంటే ఏమైనా ఆపరేషన్.
మా దాంట్లో ఉండదు. వాళ్ళు పుల్ల పెడితే మాత్రం మొత్తం బుల్డౌజ్ చేసేస్తాం, అది కూడా చెప్తున్నా. మేము డిస్టర్బ్ చేయము ఎవరిని, కానీ వాళ్ళంతలా వాళ్ళే 6 నెలల పడేస్తారంటారు. అట్లా సీన్ ఉండదు. అటువంటి పరిస్థితి వస్తే మేమే బుల్డౌజ్ చేసేస్తాం. మేమేందో మా రేవంత్ రెడ్డి గారు ఏందో మేము ప్రూవ్ చేయగలం.
Sir, last question, Malkajgiri constituency గతంలో సీఎం గారు ఎంపీ ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు
దానివల్లనే ఇక్కడ ఎమ్మెల్యేలు అందరం కూడా బీఆర్ఎస్లోమే గెలిచినాము. ఈసారి ఎంపీగా కూడా మేము బీఆర్ఎస్లోమే గెలుస్తామని వాళ్ళు అంటున్నారు.
ఒకటి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మనోళ్ళు ఏంటంటే చిన్నగా ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏముంటుందంటే, నేను ఇది చాలా ఇంపార్టెంట్, సారీ సిస్టర్, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. మన సిస్టమ్ ఎట్లా తయారైంది తెలుసా? అరే నా పని చేస్తున్నాడు, మొత్తం అందరికి హెల్ప్ చేస్తున్నాను చూడరు. నాకేమిచ్చిండు, అందరికి ఇచ్చిండు, ఆ ప్రభాకర్కి ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు, నాకేమిచ్చిండు అంటారు. ఆ సిస్టమ్ పోవాలా? నా ఇంటికి వస్తే ఏం తెస్తావు, నీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే సిస్టంతోనే మనం నాశనం అవుతున్నాం. అంటే ప్రతి ఒక్కటి ఎక్స్పెక్టేషన్సే. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారిని మనం ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా చాలా మంది ఎడ్యుకేటెడ్స్ ఎందుకు ఓటేసిరంటే, ఒక ప్రశ్నించే గొంతుండాల. రాష్ట్రం తరఫుకెళ్ళి పోరాడిండు ఆయన, మొత్తం స్టేట్ తిరిగిండు. అంటే కళ్ళలో ఏం పెట్టుకున్నారు వీళ్ళు? ఇప్పుడు తిరగలేడు. ఆ స్టేట్ తిరగందే ఎలా వచ్చింది ఆ గవర్నమెంట్? ఎడికెళ్ళి వచ్చింది గవర్నమెంట్? ఆయన కృషి వల్ల వచ్చింది. ఆయన ఏంది ఇక్కడ అండగున్నారు, అరే మా ఎంపీ ఉన్నాడు అని చెప్పి కార్యకర్తలు పని చేసుకుండ్రు. కొట్టేసుకొని చెప్పమని ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏడున్నారు? శేఖర్ అన్న ముందుకు రైట్రా. ఇప్పుడు శేఖర్ అన్న రుబాబ్లో నేను రేవంత్ అన్న మంచిని అని చెప్పి పని చేసుకున్నాడు. ఇక్కడ ఆల్రెడీ ఎంపీ ఉన్నాడు. ఎంపీ ఉన్నప్పుడు ఇక్కడనే టైం ఇస్తే గొప్పతనమా? కొంతమంది ఏం మంత్రులు ఏం చేస్తారంటే, ఒక జిల్లా మంత్రులు నేను చాలా మంది ఉన్నారు, ఆ పేర్లు చెప్పదలుచుకోలేదు. ఇంతకుముందు గతంలో, నేను ఇప్పుడు మాట్లాడుతలేను టీఆర్ఎస్ లో కానీ ఏది కానీ, వాళ్ళ ఒక కాన్స్టిట్యున్సీ మంత్రులానే అలా కాన్స్టిట్యున్సీలో తిరుగుతారు. మంత్రి అంటే ఏంది? జిల్లాను చూసుకోవాలా, స్టేట్ను చూసుకోవాలా, ఎవరికి ఏం ఆపద వచ్చినా చూడాలా. కానీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలే తిరుగుతుంటారు. అంటే అటువంటి వాళ్ళు కావాలా మీకు? రేవంత్ రెడ్డి మొత్తం రాష్ట్రానికి entire credit goes to mister Revanth Reddy. Because of Revanth Reddy ఇవాళ ప్రభుత్వం వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సిస్టమ్ పోవాలా. అరే పక్కోళ్ళకి చేసిందంటే మనం తృప్తి పడాలి. ఇప్పుడు నాకేమిచ్చిండు? ఇప్పుడు ప్రతి ఒక్కటి మనం పోయి ఊర్లో చెప్తాం, ఇది చేసినాం అది చేసినాం అంటే అన్ని మంచి చేసినావు అన్న, నాకేం చేసినావు అన్న అంటాడు. ఇక ఒక్కొక్కరికి అంటే ఎంతమంది చేయగలుగుతాం?
ఇది మనం మర్చిపోవాలి. మల్కాజ్గిరి పార్లమెంటుకు ఆయన ఎంపీ, ఆయన పేరు చెప్పుకొని చంద్రశేఖర్ అన్న దునియా పనులు చేసుకుని నాకు చెప్పిండు రేవంత్ అన్న మంచి కలెక్టర్ ఆఫీస్ కూడా పోతున్నావా లేకపోతే. ఆయన సీనియర్ మోస్ట్ PJR గారితో తిరిగిండ్రు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చంద్రశేఖర్ అన్న అంటుండే. చెప్పే నువ్వు ఇక్కడ కూర్చో, మళ్ళా నువ్వు ఏమన్నా కూర్చో, చెప్పు జర చెప్పు ఒకటి చెప్పు, నువ్వు కూర్చో, కూర్చొని చెప్పు.
నిన్న నేను ఓంగా రేవంత్ అని ఏమంటు, ఓ శేఖరన్న, రేవంత్ అని ఏమో నిన్న ఓంగానే రేవంత్ అని ఏమో నన్ను గుర్తుపడతాడు ఆయన.
ఏ కూర్చో కానీ నేను నిలబడతా, బయట కొత్తగా వచ్చినావు, కూర్చో
బర్త్డే ఉండే పోగానే శేఖరన్న ఏమో, శేఖరన్న బాగున్నావా అన్నాడు.
కూర్చో, నేను నిలబడతా. చెప్పు శేఖర్ అన్న చెప్పే ఒక.
నేను ఒక మాట చెప్తాను మీ అందరికీ. ఎలక్షన్స్ డిక్లేర్ అయిన తర్వాత మహామహా నాయకులందరూ కూడా అందరు వేరే వేరే తప్పకుండా వినాలి.
నేను
3 ఏళ్ల ముందు చెప్పిండు ఎవరు మా నాయకుడు పిసిసి అధ్యక్షుడు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, 80 సీట్లతో మేము రూలింగ్ చేస్తున్నామని చెప్పిండు.
అన్నా
ఏ ఒక్క నాయకుడన్నా ఆ మాట కాదని చెప్పగలుగుతాడా? ఏ ప్రెస్ వలన కాదంటారా? అన్నట్టు అధికారంలోకి వచ్చినాం. ఎట్లొచ్చినాం? రూరల్లో ప్రతి పల్లెటూరుకి వెళ్ళిండు, కాన్స్టెన్సీ మొత్తంలో ప్రతి పల్లె, ప్రతి మండల్, ప్రతి మున్సిపాలిటీ అన్నీ తిరిగి ప్రజల నాడిని పట్టినటువంటి నాయకుడిగా ఆయన యొక్క నాయకత్వంలో గవర్నమెంట్ వస్తుందని చెప్పిండు. గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాం, ఇప్పుడు మా నాయకుడు అయినటువంటి హనుమంతరావు చెప్పినట్టే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో 12 నుంచి 14 సీట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
జై కాంగ్రెస్.
అక్కడ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఇక్కడ మైనంపల్లి గారి నాయకత్వం. మైనంపల్లి గారి నాయకత్వం అంటే ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంటైర్ స్టేట్లో ఆయన ఒక్కటే కాన్స్టెన్సీ లేదు, చుట్టుపక్కల 10 కాన్స్టెన్సీలలో ఎక్కడ పోయినా కానీ మైనంపల్లి గారి పేరు చెప్తారు. పాపం మన కోసం మేమే మల్కాజ్గిరి వారు మేము బాధపడతాం, ఎందుకంటే మంచి పనిచేసినటువంటి నాయకుని మేము గెలిపించుకోలేకపోయినామని చెప్పి కొంతమంది దుర్మార్గం చేసిండ్రు.
అరే ఎప్పుడు క్రికెట్ మ్యాచ్ గెలుస్తామే, ఓడిపోతాం, మళ్ళీ ఒక్కోసారి ఫస్ట్ బాల్నే అవుట్ అవుతాం.
అది ఇప్పుడు ఎన్టీ రామారావు అంటే ఓడిపోయిండు, ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది. ఒక ఓటమే మళ్ళీ గెలుపుకు సిద్ధాంతం అది. అట్లా ఈసారి మనం హైయెస్ట్ మెజారిటీ తోటి మళ్ళీ హనుమంతరావు గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం, వారిని మంత్రిగా మేము చూస్తాం. ఈసారి మాత్రం అన్నట్టు పార్లమెంట్ సభ్యురాలిగా మొదటిసారి మన సోదరిమణి, మన కాన్స్టిట్యున్సీ నుంచి మొదటిసారి సోదరిమణికి మన ఎంపీ గారు టికెట్ ఇచ్చి పంపించారు కాబట్టి పార్టీ గుర్తించింది. సోనియా గాంధీ గారికి మనము సునీతమ్మ గారిని గెలిపించి ఒక బహుమతికి ఇవ్వాలి మనం మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి. అది మేము తప్పకుండా చేస్తాం, ఎందుకంటే మమ్మల్ని నిద్రపోలేడు, తను నిద్రపోడు కాబట్టి మా నాయకుడు. అందరం కలిసికట్టే.
సర్వే రిపోర్ట్లలో కూడా సునీల్ కన్గోల్ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి మహేందర్ అన్న పేరు, మేడం గారి పేరు వీలైతే తట్టుకోగలుగుతారు, నిలబడగలుగుతారు, గెలవగలుగుతారు అంటే ఇచ్చింది. అక్కడికి వెళ్ళి హైకమాండ్కి వెళ్ళి ఇక్కడ ఎవరు ఇంట్రెస్ట్ లేరు, ఎవరు ఇది లేరు, పిలిచి పర్సనల్గా రిక్వెస్ట్ చేసి నిలబెట్టడం జరిగింది. రేపు మనకు మంచి జరుగుతుంది, ఎందుకంటే అన్న ఆల్రెడీ అన్న ఇంద్రారెడ్డి గారి టైం నుంచి రాజకీయాలు ఉన్నాడు.
గ్రౌండ్ రియాలిటీ తెలుసు. రేపు ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరో వచ్చి దాన్ని మనకి గెలవని వాళ్ళకి తెలియదు పాపం. ఎవరిని ఎట్లా అంటే వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ అనుభవం వచ్చేవరకే మన టర్మ్ అయిపోతుంది, మనం అలుగుతాం, నెక్స్ట్ టైం వాళ్ళని ఓడగొడతాం. ఇవ్వం అవకాశం 5 ఏళ్ళ రేపు పాపం కొత్త కదా, మళ్ళీ ఇస్తాం అవకాశం. కానీ మీరు ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్, ఇంతకన్నా మంచోళ్ళు లేడు.
చంద్రశేఖర్ అన్న, రేవంత్ అన్న ఎంపీ ఉన్నప్పుడే ప్రతిపాదనలు పెట్టినాం.
దీని విమర్శలు ప్రతి విమర్శలు కామన్. అది ఇప్పుడు ప్రతి ఒక్కరు నేను ఇప్పుడు నాకు ఆపోజిట్ ఉన్న వాళ్ళు నా గురించి మంచిగా చెప్పమని చెప్తారా?
ఎక్స్ప్రెస్ వే రెండు, ఏది మేడ్చల్ది, షామీర్పేట, అవి ఆ రోజు అమలు చేపినాం చెప్పు.
ఏ హనుమంతరావు మంచోడు పోయి నాకు కోటేకు వాళ్ళకే ఈ రోడ్డు వాళ్ళు చెప్తారు, మాది మేము చెప్తాం. మాకేమో క్రెడిబిలిటీ ఉంది, మాకు మొత్తం ట్రాక్ రికార్డు ఉంది, ఇన్ని సంవత్సరాలు చేసింది మేడమే 15 సంవత్సరాలు అంటే ఇంక అంతకన్నా అనుభవం వాళ్ళ హస్బెండ్కు ఉంది, ఇద్దరికి ఉంది. మహేందర్ అన్న మంత్రిగా చేసిండు, 2 సార్లు మంత్రిగా చేసిండు, ఆల్రెడీ అన్న మన 15 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడు చేసిండు, MLA 5 times 6 times madam, 5 times MLA. మేము బచ్చగలం అన్న ముంగట, అన్న ముంగట నేను బచ్చగాను.
2 times MLA.
నేను అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరున్నారు మనకి? ఎక్స్పీరియన్స్ కూడా కావాలి, కౌంట్స్. ఏదైనా సింపుల్గా ఇట్లా ఫోన్ లేపితే పని. అనుభవం లేని వాళ్ళు ఉంటే నువ్వు ఎవరు సార్ అంటే కొంచెం చూస్తావా చేస్తావా అంటే అన్న ఏ చేయాలి నాకు ఈ పని చేయాలని చెప్తారు. కమాండింగ్ చేసే వాళ్ళు కూడా కావాలి కదా. మనం పని చేసే వాళ్ళని లాజ్ చేసి వాళ్ళు ఏదో మాటలు చెప్పిరని డమ్మీ ఇలా చేసినాం అనుకో, మన బతుకు డమ్మీ అవుతుంది. అందరు లూజర్స్.
అన్న మీ సీరియస్నెస్.
ఎప్పుడు ఓడిపోయిన వాళ్ళు లూజర్స్ కాదు, కార్యకర్తలు నష్టపోతారు. ఇలా చంద్రశేఖర్ అన్న పార్లమెంట్ మెంబర్ ఉండి ఇది చేయకుండా ఓన్లీ పేరు మీద పని చేసుకున్నాడు.
చాలా చేసినాం మేము 4 రోజులు.
లాస్ అయితే ఏంది, కార్యకర్తలను పట్టించుకోరు కదా. అరే మా ఎమ్మెల్యే ఉండని పోతారు వేరే వాళ్ళు కాలర్ లేపుకొని. ఇక్కడ మాకు ఎమ్మెల్యే లేకున్నా కాలర్ లేపుకొని పోతారు మా వాళ్ళు. ఏమంటావు అన్న నాగరాజా?
ఖచ్చితంగా చాలా పనులు చేయించుకున్నాం.
ఇప్పుడు మా పత్రికా.